ఫ్రెండ్స్ హాయ్ అండి, hello, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు వీడియో ఏంటంటే 7 శనివారాల వ్రతం అయితే చేస్తున్నాను కదా. ఈరోజు అయితే మూడవ వారం అన్నమాట. మూడవ వారం అయితే నిర్విఘ్నంగా జరగాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. అయితే పూజ కావాల్సిన సామాగ్రి అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని తుడుచుకొని పెట్టేసుకున్నాను. ప్రసాదం తయారు చేసి పెట్టుకున్నాను. తర్వాత ఆ యొక్క వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి పిండి ప్రమిదలు ఒక్కటి తయారు చేసుకొని పిండి కలుపుకొని పిండి ప్రమిదలు చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి ఆ యొక్క తులసి దళాలతో మాల చేసుకున్నాను. తులసి దళాలు కూడా అర్చన చేయడం కోసం 108 తులసి దళాలు కూడా తీసి పెట్టేసుకున్నాను. ఎప్పుడు అనుకుంటున్నా మర్చిపోతున్నాను అనేసి నిన్న తులసి మాల చేసినప్పుడు 108 ఆ యొక్క ఆకులు తీసి సపరేట్గా కవర్లో పెట్టేసి పెట్టుకున్నాను. దాంతోపాటు వెంకటేశ్వర స్వామికి ఈరోజు చామంతిలు గులాబీలతో మంచిగా ఒక గజమాల మోడల్ అయితే తయారు చేశాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఏదైనా మన చేతులతో మనం తయారు చేసి అలా భగవంతుడికి సమర్పించుకుంటే ఆ యొక్క సంతోషం మరింత రెట్టింపు అవుతుంది కదా. అయితే నేను ఈరోజు ఎలా పూజ చేస్తున్నాను ఏంటో చూపిస్తాను, వచ్చేసేయండి. ఏంటంటే ప్రతి మనిషి జీవితంలోనూ కష్టాలు, నష్టాలు, సంతోషాలు, ఆనందాలు అనేటువంటివి ఒకే రకంగా ఉండవు, వస్తూ పోతూ ఉంటాయి కదా. మనిషి జీవితంలో కష్టం వచ్చినప్పుడు మనము ఆ యొక్క భగవంతుని చెంత ఉంటే మన కష్టాలు తీరేటువంటి దారి చూపిస్తారని అయితే నేను గట్టిగా నమ్ముతాను. ఎప్పుడు సంతోషంగా ఉంటాము, ఉండాలని కోరుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే జీవితం అనేటువంటిది ఎప్పుడు కూడా నదిలోని సముద్రంలోని అలలు లాంటిది. అలలు అనేటువంటివి ఎప్పుడు ఒకే రకంగా ఉంటావా? ఉండవు కదా. సముద్రంలో అలలు ఒక్కోసారి కామ్గా ఉంటే నిశ్శబ్దంగా, ఒక్కోసారి అల్లకల్లోలం చేస్తూ ఉంటాయి. జీవితం కూడా అలానే ఉంటుంది. ఎంత కష్టం వచ్చినా కానీ ధైర్యాన్ని వీడకుండా ధైర్యంగా ఉంటూ మన కష్టాన్ని పోగొట్టేటువంటి ధైర్యాన్ని ఇవ్వమని ఆ భగవంతుని నమ్ముకుందాము. తప్పకుండా అందరి కోరికలను నెరవేరుస్తాడు ఆ యొక్క భగవంతుడు. ఈరోజైతే ఎలా చేస్తానో చూపిస్తాను, వచ్చేయండి. పూజ కోసం కావాల్సినటువంటి తులసి మాలనైతే రెడీ చేసుకున్నాను. దాంతోపాటు అర్చన చేయడం కోసం తులసి దళాలు 108 స్తోత్రాలు చెప్పుకుంటూ చేయడం కోసం తులసి దళాలు తీసుకున్నాను. ఇదిగోండి, దేవుడి రూమ్ను కూడా వదిలేట్లేవు నా వెంట్రుకలు. తర్వాత వెంకన్న స్వామికి ఇష్టమైనటువంటి ఈ యొక్క నువ్వుల ఉండలైతే తయారు చేసుకున్నాను. మనము ఈ యొక్క 7 శనివారాల వ్రతం కోసం ఏది చేసినా ఏడేడు చేసి పెట్టుకోవాలి కదా, అందుకని ఇదిగోండి 7 నువ్వుల ఉండలు అయితే చేసుకున్నాను. 3, 4, 5, 6, 7. ఇంతకుముందే చేసేసి ఇంకా అఖిల్ని కిందికి పంపించేసి వచ్చి నేను ఇంకా పూజ కోసం రెడీ అయ్యాను. అవి వెంకన్న స్వామి పెట్టడానికి. తర్వాత మనం నిత్య పూజ చేసే ప్లేస్ ఉంది కదా, అక్కడ కూడా దేవుడికి పెట్టడానికి ఇక్కడ కూడా పెట్టేసుకుందాము. 2, 3, 4, 5. లాస్ట్ టైం ఇంకా బుజ్జిగా చేశాను, ఈసారి కొంచెం ఎక్కువ పెద్దగా చేశా. లాస్ట్ టైం ఈ సైజులో చేశాను లడ్డూలు. మా వాళ్ళు తినడం ఇష్టంగా తినరనేసి ఈసారి పెద్ద చేసా, కానీ మా వాడికి కష్టం మీద తినడు. ఇంత చిన్న లడ్డు ఇచ్చాను, ఇంత కష్టంగా తిన్నాడు. కానీ ఆరోగ్యం చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి నువ్వుల లడ్డూలు. తర్వాత ఇదిగోండి పూజ కావాల్సినటువంటివి అన్నీ అయితే సిద్ధం చేసుకున్నాను. మంగళహారతి కోసము దీపాలు, తర్వాత 7 మనం పిండి ప్రమిదలు చేస్తాం కదా, 7 పిండి ప్రమిదల కోసము 7 కింద పెట్టుకోవడానికి ప్రమిదలు. ఒకవేళ ప్రమిదలు లేకపోతే తమలపాకులైనా వేసుకోవచ్చు. నేను రాగి ఆకులు కూడా తీసుకొచ్చాను. రాగి ఆకు కింద వేసేసి దానిపైన ఇది పెట్టేసుకుంటాను. అది తీసుకొచ్చే కవర్లో అంటే గిన్నెలో పెట్టేసుకున్నాను. తర్వాత దీపం మనం మార్నింగ్ పెడితే ఈవినింగ్ వరకు బాగుండాలి. ఈవినింగ్ వరకు నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కూడా ఉంటుంది సార్. అందుకని అఖండ దీపాలు 2 తీసుకున్నాను. తర్వాత పంచహారతి ఇస్తాను నేను ఎప్పుడు కూడా ఇలాంటి పూజలు చేసినప్పుడు, ఏదైనా పండుగలు ఉన్నప్పుడు పంచహారతి. తర్వాత ప్రతి దీపానికి కింద పెట్టుకోవడానికి ప్లేట్స్. ఇంకోండి ఇవి నిత్య దీపారాధన కోసము ఈ దీపాలు. వాటిలోవి ఇవి కూడా ఎప్పటికప్పుడు సపరేట్గా నీట్గా తీసి వాష్ చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఇలా మధ్యలో వత్తి వేసుకునేటువంటి దీపాలు అయితే ఎక్కువసేపటి వరకు మంచిగా ఉంటాయి. తర్వాత ఇంకా కావాల్సింది పూజ కోసం గంట, అగరబత్తి స్టాండ్, తర్వాత ఒక ఉద్దరణి, ఒకటి ఆచమన పాత్ర, వాటర్ వదలడానికి ఒక ప్లేటు. ఇవైతే సరిపోతాయి. వీటితో పాటు లూజ్ ఫ్లవర్స్ అవన్నీ కూడా ఉన్నాయి, చూపిస్తాను ఆగండి. గోవింద గోవింద వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈరోజైతే నేను వెంకన్న స్వామికి ఇష్టమైనటువంటి ఈ యొక్క పిండి ప్రమిదలు ఈజీగా ఎలా చేసుకోవచ్చు ఏంటో చూపిస్తాను. దానికోసం బియ్యం పిండి ఇదిగోండి ఇలానైతే కలుపుకున్నాను. చేతికి అసలు ఏమీ అంటకుండా ఇలా వస్తుంది. ఓన్లీ వాటర్ వేసేసుకొని పిండిని చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలిపేసుకొని తర్వాత దీన్ని రౌండ్ బాల్ చేసి దీన్ని కొంచెం పొడి పిండిలో అటు ఇటు దొరలు ఇచ్చినట్లయితే ఈ యొక్క గ్లాస్కి అంటకుండా వస్తుందన్నమాట. పిండి ప్రమిదలు చేయడం రాని వాళ్ళైనా ఎక్కువ పిండి ప్రమిదలు చేసుకోవాలనుకున్నప్పుడైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు కార్తీక మాసం ఉంది కదా, కార్తీక మాసంలో పిండి ప్రమిదలు చేస్తూ ఉంటాం రెగ్యులర్గా. తర్వాత ఒక్కోసారి ఏంటి 108 పిండి ప్రమిదలు చేసుకోవాలనిపిస్తుంది, లేదంటే మనం 27 నక్షత్ర దీపాలు చేయాలనిపిస్తుంది. అప్పుడు ఎక్కువ చేయాలన్నప్పుడు ఒకరికి కష్టం అవుతుంది, దాంతోపాటు అన్నీ ఈవెన్గా రావు కదా. అలాంటప్పుడు ఇలా చేసుకోండి, చాలా మంచిగా వస్తాయి.
ఇదిగోండి, ఇలా వచ్చేసిన తర్వాత దీన్ని ఒకసారి మళ్ళీ ప్లేట్ పైన పెట్టేసి ఇలా కొంచెం ప్రెస్ చేసినట్టుగా అన్నామనుకోండి, దీన్ని ఇలా కొంచెం ప్రెస్ చేసినట్టు అంటే కింద బేస్ కరెక్ట్గా వస్తుంది. తర్వాత దీన్ని కొంచెం వెడల్పుగా అందాము, అప్పుడు వచ్చేస్తుంది. చూసారా ఎంత మంచిగా వచ్చిందో. తర్వాత పైన మనకి ఈవెన్గా లేదు అనుకుంటే ఒక్కసారి అరచేతితో ఇలా ప్రెస్ చేస్తే అంత ఈవెన్గా వస్తుంది. ఈ వచ్చినటువంటి పిండి ప్రమిదలన్నింటినీ నేను ఇలా ఒక ప్రమిద తీసుకుని ప్రమిదలను అయితే పెట్టేసుకుంటాను. ఒకవేళ మన దగ్గర ప్రమిదలు లేవు అనుకుంటే ఆకులు, తమలపాకు, నార్మల్ ఆకు, లేదు అంటే రాగి ఆకులు అయినా పెట్టుకోవచ్చు అనమాట. అలా అన్నింటినీ ప్లేస్ చేసేసుకుందాము. ఇంకొకటి చూపిస్తాను ఈజీగా. ఫస్ట్ పిండిని ఇలా చేత్తో మనం రొట్టె చేసుకున్నప్పుడు ఎలా అయితే రెండు చేతుల మధ్యలో పిండి పెట్టేసుకొని రోల్ చేస్తాం, అలా చేసేసి మళ్ళీ పొడి పిండితో ఒకసారి దొర్లనిచ్చి, పొడి పిండి వేసుకోవడం వల్ల మనకి గ్లాస్కి అంటుకోకుండా వస్తుంది అనమాట. కొంచెం మరి కొంచెం పొడి పిండి చల్లుకుందాము. క్రాక్స్ లేకుండా టైట్గా ఒత్తేసుకోవాలి. ఇలా అంత ఈవెన్గా ఒత్తేసుకొని ఈ యొక్క కోల ఉంది కదా, కోలకి కొంచెం పొడిపిండి అద్దేసుకొని గోవిందా గోవిందా వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. మా చేతిలోకి ఇలా జారిపోతుంది గ్లాస్. దీనికి అంటుకుపోయినట్టుంది, రావట్లేదు. ఒక్కోసారి మనకి పొడిపిండి తక్కువైతే అనుకోండి, దానికి అంటుకుపోతుంది. అందుకోసమని మనము పొడిపిండి మంచిగా వేసుకోవాలి అని చెప్ప చూడండి ఇంతకుముందు, అప్పుడు అంటుకోకుండా మంచిగా వస్తుంది. అందుకే పొడిపిండి ఒక గిన్నెలో తీసుకొచ్చుకొని పెట్టుకున్నాను అనమాట ఎక్స్ట్రాగా, మళ్ళీ అంటుకోపోకుండా ఉంటుంది, నీట్గా వస్తాయి, ఈజీగా అయిపోతుంది అనేసి.
మనమైతే 7 పిండి ప్రమిదలు తయారు చేసుకున్నాం కదా. ఆ తయారు చేసుకున్నటువంటి పిండి ప్రమిదలకి మనం ఇలా మంచిగా నామాలు పెట్టేసుకుందాము. వేలుతో కానీ టూత్పిక్తో కానీ లేదంటే ఈ యొక్క అగ్గిపుల్లతో కానీ పెట్టుకోవచ్చు. నాకు అలా కంటే చేతితో పెట్టుకుంటే నీట్గా వస్తుంది అనిపిస్తుంది. కొంచెం లావుగా వస్తేనే మంచిగా కనిపిస్తుంది నామాలు. గోవిందా గోవిందా. మనము గంధంలో ముందే మనం వాటర్ వేసి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు నీట్గా వస్తుంది మన బొట్టు పెట్టుకునేటప్పుడు. పైన కూడా బొట్టు పెట్టేసుకుందాం. ఇలా వచ్చేసిన తర్వాత వీటన్నింటిని మనము ఏదైనా ఒక ప్రమిదలో పెట్టేసుకొని పెట్టుకోవడము, లేదంటే ఆకులైనా పెట్టేసి పెట్టుకోవాలి. డైరెక్ట్గా ఫ్లోర్ పైన పెట్టకుండా. ఇదిగోండి, ఒకటి వెంకన్న స్వామిని చూస్తూ ఉంటే ఇంకొకటి మన వైపు చూస్తున్నట్టుగా ఉంటుంది. ఇలా అన్నింటికి కూడా బొట్లు పెట్టేసుకుందాం, ఓకేనా? ఇలా ఉంటుందన్నమాట. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోరా గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద గోవింద. ఈ యొక్క నామాలు పెట్టేటప్పుడు అటు ఫోన్లో వస్తుందా లేదా చూసి చేసేసరికి ఒక్కోసారి క్లారిటీగా రాదు. అందుకే ఒకటి పెట్టేసి మిగిలినవన్నీ డైరెక్ట్ పెట్టేసుకుంటాను. ఇదిగోండి.
ఈరోజు అమెజాన్లో ఏం కొన్నావు? నీకోసం.
చిన్న.